పట్టి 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 పట్టి
హలో మామ, అందరికీ నమస్తే. నేను మీ Wild boy Balu. మామ ఈరోజు చేపలు పడడానికి ఇదిగోండి మా లడ్డు బాబు నేను వెళ్తున్నాను అనమాట. సో పది రూపాయలు మైదా పిండి అయితే కొన్నాను. ఇదిగోండి చిన్న గేలం, దీనికి చిన్న ముళ్ళు అయితే ఉంటుంది. మీకు కనిపిస్తుందో కనిపించదో తెలియదు నాకు. ఇదిగోండి కనిపిస్తుందా చిన్న ముళ్ళు. సో ఆ ముళ్ళుతో అయితే ఈరోజు జల్లలు అలాగే కడుంబరుగులు అయితే పడతాయి అనమాట ఈ రివ్వకి, ఈ గేలంకి. సో చూద్దాం మామ ఈరోజు ఈ పది రూపాయల మైదా పిండితో ఎన్ని చేపలు పడతాం మనము. మామ ఈ గేలంలో స్పెషాలిటీ ఏంటంటే వేసి ఒక గంటల కొద్దీ ఉండక్కర్లేదు అనమాట. అలాగా అది చేప పొడి చేప పడేంత వరకు వేసిన టూ సెకండ్స్లో త్రీ సెకండ్స్లో తెలిసిపోద్ది మనకి చేప అనేది కొడుతుందా లేదా. సో మీరే చూస్తారు కదా ఎలా ఉంటుందో. ఎందుకంటే మామ ఇదే ప్లేస్ అనమాట. సో మనం అక్కడ పారుతుంది కదా నీరు, ఆ పారే దగ్గరికి అయితే వెళ్దాం. సో నీటిలోకి వెళ్ళి వేస్తే చేపలు బాగా పడతాయి. చూడండి ఇదే మన ప్లేస్ అనమాట. సో ఇదిగోండి మనం మైదా పిండి తెచ్చుకున్నాం కదా, దీన్ని కూడా కొంచెం కలుపుకుందాం. ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను. ఏం లేదు మామ, పిండి ముద్ద లాస్ట్ అయితే అలా వచ్చింది. ఇది ఒక్కటి చాలు మనకి, సాయంత్రం వరకు వస్తుంది ఈ ముద్ద, అలా ఉంటుంది అనమాట దీంతో. సో మీకు అక్కడికి వెళ్ళి వేసి చూపిస్తాను రండి. ఇదిగోండి నేను కూడా చెప్పలేదు కదా మీకు, దీన్నే గుండ్రేవు అంటారు. ఇది ఉంది కదా ఇది మధ్యలో, దీన్ని సీసం అంటారు అనమాట. ఇది మేము తయారు చేసుకుంటాం అనమాట. ఇది ఎలా తయారు చేస్తామో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ముందు ఇదిగోండి చిన్న అంటే చిన్న ముళ్ళు, చాలా చిన్న ముళ్ళు. దీనికి జల్లలో కడుంబరుగులు తప్ప ఏం పడవు. ఇది ఎలా పడదాం చూద్దామండి. ఫస్ట్ కడుంబరుగు అయితే పడింది మనకి ఒకటి. చూడండి ఎంత ఉందో, దీని చేద్దాం ఆగండి.
వచ్చే.
దీనికి నీరు వస్తుంది. ఫస్ట్ కడుపు మరిగేది పడింది చూడండి ఎలా ఉంది ఇది. ఫస్ట్ పడింది. సో వాటర్ వేసింది రాద్దాం మరి.
సినుగుమ్ది సినుగుమ్ది తీసేసుకోకుండా అన్న.
చూసారు కదా మామ, అలా ఉంటుంది అనమాట వీటితో ముచ్చట. ఇంకోటి వచ్చింది మామ. కడుపు మరుగులు దొరుకుతున్నాయి మామ బాగా. చూడండి రెండోది ఇది, రెండో వరకు జస్ట్ ఇంకొక రెండు దొరికి ఇంకో పది లాగేసి మన కూర అయిపోతుంది మనకి. జల్ల వచ్చింది, జల్ల జల్ల పడింది మామ. మామ ఈసారి జల్ల పడింది, చిన్న జల్ల పిల్ల. సో ఇవి కూడా చాలా బాగుంటాయి కర్రీకి, చాలా మెత్తగా ఇంకా చాలా బాగుంటాయి అనమాట.
ముచ్చుకు వరకు వచ్చేస్తే.
జల్ల పడింది మామ, జల్లపిల్ల అయితే పడింది మామ. చూడండి ఇంకో జల్లపిల్ల పడింది మామ. ఇంకా ఎక్కువ లాగాలి మనము.
ఈరోజు పెద్ద కూర అయిపోవాలి మరి మామూలు కూడా బంధం. అమ్మా మూడో జల్ల ఇది, మూడోది కొంచెం పెద్దదనమాట. అమ్మా ఇంకో జల్ల పడింది. అమ్మా కడుంబరిలు రెండే పడ్డాయి, జల్ల మాత్రం తెగబడిపోతున్నాయి చూడండి. మొత్తం ఎన్ని పడ్డాయి లాస్ట్ చూపిస్తాను మీకు. మామ ఇంకో జల్ల వచ్చింది. మొత్తం జల్లే పడుతున్నాయి మనకి ఈరోజు. పెద్ద జల్ల మామ, పెద్ద జల్ల పడింది ఒకటి. పెద్ద జల్ల మామ ఇది అన్నిటికన్నా. సో దీనికంటే పెద్ద ఉంటాయి ఇంకా మనకి పడతా లేదో తెలీదు. ఓకే చాలా చాలాసేపు అయింది, మళ్ళీ కడుము అయితే పెరిగింది మనకి కడుంబరికి. సో వీటి గురించే చూస్తున్నాను అనమాట, పడకుంటున్నాయి. ఈ లోతు లోతు ఎక్కువ ఉండే ప్రదేశం ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఒకటి పడింది మనకి.
ఇటు ఇదే ఎంతసేపు లాగింది.
మామ చాలా గ్యాప్ అయింది అనమాట, ఇప్పుడు దొరికింది ఒకటి.
గడ్లేరు ఇడికి, బాడీ గడ్లేరు ఇడికి.
ఆరా వీడియో చేస్తున్నాయి.
బాబా మళ్ళీ ఫోన్ చేస్తాను రా బాబాయ్, మళ్ళీ ఫోన్ చేస్తాను రా. సీరియస్ అనుకుంటున్నా. టైం ఏంది గురు? రాళ్ళు తీస్తుందా నీరు కొలకి ఎదరగా వాడు
అక్కడ నుంచి ఇక్కడ వచ్చింది. ఇప్పుడేమో
పడిందంటే నీళ్ళు వెళ్ళింది.
వేసి అంటే రెండు రోజులు రోజులు జరుగుతుంది. తర్వాత అలా జలవ
దిగు
మామ ఇన్ని జలలే పడుతున్నాయి మామ, కడుపు మెరుగులు పడ్డం మానేసి మనకి.
కట్ట ఒకటి మీద
మా చాలా సేపు అయింది అనమాట, ఒకటి దొరికింది ఇప్పటికి. అంటే కొంచెం అటు ఇటు తిరిగాము ఇప్పుడు వరకు. ఇదిగోండి మిషన్ అక్కడ బాగు చేస్తుంది కదా, ఆ మిషన్ బాగు చేయడంతో ఇక్కడ చేపలు దొరకలేదు ఇప్పుడు వరకు. సో ఇప్పుడు దొరికింది ఇది. జోబులు వేస్తే ఓహో రెండోది పడింది ఇక్కడ. రెండో చేప పడింది ఒకటి, రెండు పడ్డాయి దీంతో.
పట్టి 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 పట్టుకో తెచ్చు తెచ్చు వెళ్తాం ఒకటి మాకా.
ఒకటి జోబులు వేస్తావా? వీడు ఏమన్నా
వీడియో ఆన్లో ఉందా?
జోబులు వేయగలవా?
ఇదిగో ఈ జోలో చూస్తున్నాం. అయితే నాకు
ఎంత పెద్ద పరిగెత్తుంది చూడండి మామ. జోబులు కొద్దిగా జోబు పుట్ట చూడండి మామ, ఎంత పెద్ద పడి పడిందో, భయం వేసింది. వాటర్లో ఉన్నాం కదా కింద పడిపోద్ది అనేసి.
పెద్ద జల్ల పడింది మాకు. చూసినా కదా సార్ వీడియో.
సెల్ తగ్గిస్తున్నా బాబా.
ఏం చేస్తా రెండోది మామ ఇది.
వెళ్తుందబ్బా. గే అట్లా భయము.
మామ పెద్ద జల్ల పడింది, మింగిసింది ముందు మొత్తం.
మొత్తం మించింది ఉంది. పాలు కూడా. వచ్చింది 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 వచ్చింది.
చూడండి, ప్లేస్ మారిస్తే చిన్న చిగురు తగిలింది అంతే, పడిపోద్ది ఆల్మోస్ట్ ఇది.
సంవత్సరం ఒకటి సంవత్సరం ఒకటి పడుతుందా? సంవత్సరం ఒకటి, ఈ సంవత్సరం ఈ అవతల సంవత్సరం ఒకటి పొడుస్తున్నా.
దెబ్బ నీటి వీడియో పడింది
లాగినప్పుడు ఇటు ఇటుకి సాగినప్పుడు కూడా వచ్చింది వచ్చింది.
మామ. రెండోది లాగే మామ, కడుపుతున్నది మామ ఈ జల్లా కడుపుతుంది. ఇప్పటికి ఇప్పుడు రెండు దొరికిపోయాయి.
మామ లాస్ట్ అండ్ ఫైనల్ ఇంటికి వెళ్ళిపోతాం దీంతో లాస్ట్ అనమాట. ఇంక మరి ఓపిక లేదు ఒంట్లో, ఇంటికి వెళ్ళి అన్నం తిందాం. చాలా సేపటి నుండి చూస్తున్నాను ఒకటి పడితే ఇంటికి వెళ్ళిపోతామని. సో ఫైనల్గా పడిపోయింది మామ. సో మనకి ఈరోజు ఎన్ని చేపలు దొరికి మీకు చూపిస్తాను రండి. అలాగే ఉంది సార్ లైన్లో. సో మామ మనకి ఎన్ని చేపలు పడ్డాయి ఇప్పుడు చూపిస్తాను అనమాట మీకు, చూడండి. ఇక్కడ మామ మనకు పడిన చేపలు ఈరోజు నాలుగు కడుంబరుగులు అయితే పడాయి అనమాట. మామ ఇవే అనమాట మనకు చేప పడిన పడిన చేపలు ఈరోజు మనకి. చీ నోరు తిరక్కుంటుంది. సో ఇవే అనమాట. నేను ఒక్కనే లాగిన ఈరోజు. టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. Bye bye.